శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం శ్రీచక్రం ఇంట్లో ఉంచి పూజిస్తే మీరు ధనవంతులు అవ్వడం ఖాయం అంటున్నారు పండితులు. మరి శ్రీచక్రం పూజ గురించి, దాని విశిష్టత గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. శ్రీచక్రం చాలా పవిత్రమైన, ముఖ్యమైన మరియు శక్తివంతమైన యంత్రాలలో ఒకటి. ఇది అందించే ప్రయోజనాలు దాదాపు అందరికీ ప్రయోజనకరంగా ఉన్నాయని రుజువు చేస్తాయి. ఇది అన్ని ప్రాపంచిక కోరికలకు మూలం మరియు అంతర్గత విశ్వశక్తుల ద్వారా అన్ని కోరికలను నెరవేరుస్తుంది. సంపదకు ఉత్తమ సాధనంగా ఇల్లు మరియు కార్యాలయ గదుల్లో ఉండవచ్చు. శ్రీచక్ర పరిపూర్ణ మరియు ఆధ్యాత్మిక సంపదను ఇస్తుంది. ఈ యంత్రాన్ని అన్ని కోరికలను తీర్చగల శక్తి ఉంది మరియు మంచి జీవితాన్ని గడపవచ్చు. ఈ శ్రీచక్ర తంత్రం తెలిసిన వారు, సిద్ధి పొందిన వారికి లోకంలో ఎటువంటి ఎదురు ఉండదు. వారే గొప్ప శక్తివంతులు. వారిని ఎంతటి క్షుద్ర ప్రయోగాలు ఏమీ చేయలేవు. శ్రీచక్రంతో అష్టదిగ్బంధనం చేయబడిన ఇంటికి, ఆ ఇంట్లో నివసించే వారికి ఎటువంటి ఆపదలు, ఆర్థిక బాధలు, క్షుద్ర ప్రయోజనాలు దరిచేరలేవు. శ్రీచక్రం అంటే ఏమిటి? శ్రీచక్రం పరాన్నజీవికి చిహ్నంగా పరిగణించబడుతుంది. శ్రీచక్రం గొప్ప కవిత అయిన త్రిపుర సుందరి దేవి యొక్క రూపురేఖలు. సైన్స్ ప్రకారం శ్రీచక్రం ఒక కేంద్ర బిందువు, ఒక త్రిభుజం, అష్టభుజి, లోపలి వ్యాసార్థం, బయటి వ్యాసార్థం, చతుర్భుజం, అష్టాహైడ్రల్ అష్టభుజి, వృత్తం మరియు చతురస్రంతో రూపొందించబడింది. మిడ్ పాయింట్ తరువాత మొదటి 4 దిగువ మరియు దిగువ త్రిభుజాలు ఉన్నప్పుడు 43 త్రిభుజాలు కనిపిస్తాయి. చక్రంలో 8 రేకులు మరియు 14 రేకులు కలిగిన 2 చక్రాలు, వాటి చుట్టూ 3 వృత్తాలు మరియు 4 స్తంభాలతో ఒక చదరపు నాలుగు వైపులా తెరుచుకుంటాయి. శ్రీచక్ర శక్తి అన్ని జీవిత సమస్యలకు మరియు ప్రతికూలతకు శ్రీచక్రమే సమాధానం. దీన్ని ఉపయోగించే ఏ వ్యక్తి అయినా చాలా సంపద, శాంతి మరియు సామరస్యాన్ని పొందుతాడు. శ్రీయంత్రం జీవితంలో అన్ని అడ్డంకులను తొలగించడానికి సహాయపడుతుంది. ఆధ్యాత్మికంగా మరియు శారీరకంగా వృద్ధి మార్గంలో వెళ్ళడానికి ఇది మీకు సహాయపడుతుంది.
శ్రీచక్రం మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తుల నుండి దూరంగా ఉండడానికి మరియు ఎక్కువ విజయం, సంపద, ఐక్యత మరియు శాంతిని సాధించడానికి ఒక సాధనం. అన్ని సమస్యలకు పరిష్కారం. జీవితం మన నియంత్రణలో లేదని చాలామందికి నమ్మకం ఉండవచ్చు. చాలామంది ప్రజలు ఒత్తిడి, మనశ్శాంతి, ఐక్యత లేకపోవడం, ఆందోళన, పైవలనమైన పెట్టుబడి, వ్యాపార సంబద్ధత, జీవిత మరియు పనిలో సంబద్ధత, ఆర్థిక ఇబ్బందులు మరియు పదే పదే వైఫల్యాలను అనుభవిస్తారు. శ్రీచక్రం యొక్క దైవ జ్యామితిపై సమస్యలు జీవితాన్ని చుట్టుముట్టే అన్ని ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. మార్గదర్శకాలు. శ్రీచక్రం మీ ఇల్లు, కార్యాలయం లేదా వాహనంలో శ్రీహక్కం వ్యవస్థాపించడం ఉత్తమం. శ్రీచక్రంలో ఇంట్లో శుభ్రమైన ప్రత్యేకమైన ప్రదేశంలో ఉంచి పూజలు చేయాలి. బంగారం, రాగి లేదా వెండి రంగులతో చిత్రీకరించిన ఈ చక్రం మంచిది. శ్రీచక్రం ఎరుపు పువ్వులు మరియు కుంకుమ పువ్వులతో సరళమైన వెయ్యేళ్ల పేరుతో పూజిస్తారు. ప్రతి శుక్రవారం మీ స్థానం నుండి లేవకుండా ప్రార్థించండి మరియు పూజించండి. శ్రీచక్రాన్ని ఎక్కడ ఉంచాలి? మీరు శ్రీచక్రం యొక్క కొనను చూస్తే వాటిలో ఒకటి మాత్రమే దిగువ స్థానంలో సరిపోతుంది. మిగతా రెండు కేంద్రంగా ఉండవు. ఈ యంత్రం యొక్క ముఖం ఇది పశ్చిమ దిశలో ఉండాలి. మీ నివాసానికి తూర్పు వైపున శ్రీయంత్రాన్ని వ్యవస్థాపించవచ్చు. ఇది ప్రతి చోటా కనిపించే ప్రదేశంలో ఉండాలి. ఎందుకంటే ఇది కనిపించే ప్రదేశం నుండి అన్ని ప్రదేశాలను ప్రభావితం చేస్తుంది. మీ హృదయ స్థాయికి చేరుకునే ఎత్తును సెట్ చేయడం మంచిది. శక్తికి మూలం. శ్రీచక్రం సంపూర్ణ శక్తికి మూలం. సార్కోఫాగస్ చాలా సున్నితమైనది మరియు విపరీతమైన అయస్కాంత శక్తిని కలిగి ఉంటుంది. ఇది ఒక దైవిక శక్తి రిపోజిటరీ. ఇది గ్రహాలు మరియు ఇతర సార్వత్రిక వస్తువుల ద్వారా విడుదలయ్యే రేడియేషన్ యొక్క ప్రత్యేక విశ్వ కిరణాలను తీసుకొని వాటిని సృజనాత్మక జీవులుగా మారుస్తుంది. వీటిని శ్రీచక్రం ఉంచిన పరిసరాలకు బదిలీ చేస్తారు. తద్వారా సమీపంలో అన్ని విధ్వంసక శక్తులను నాశనం చేస్తారు. ఇది తక్కువ సమయంలో మీరు చాలా ప్రయోజనాలను తెస్తుంది. దైవశక్తి. ఇందులో 9 చక్రాలు, 4 శివచక్రాలు మరియు శక్తి దేవి యొక్క 5 చక్రాలు ఉన్నాయి. శ్రీచక్ర దర్శనం ద్వారా మాత్రమే పొందగలిగే 100 అశ్వమేధ యజ్ఞాలు చేసిన పుణ్య ఫలితం లభిస్తుందని చెబుతారు. ఈ కారణాల వల్ల శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకొని పూజించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే శ్రీచక్రాన్ని పెట్టుకునేటప్పుడు జాగ్రత్తలు మాత్రం మర్చిపోవద్దని పండితులు సూచిస్తున్నారు. ఈ విషయాలన్నీ నేను కొంతమంది రాసిన పుస్తకాల్లోంచి చదివి మీకు చెబుతున్నానండి. శ్రీచక్రం గురించి నాకు తెలిసినంత వరకు నేను తెలుసుకొని మీకైతే వివరిస్తున్నాను. మీరు ఇంట్లో శ్రీచక్రాన్ని పెట్టుకోవాలనుకుంటే మీరు పండితుల సహాయం మేరకు అన్ని సూచనలు పాటిస్తూ శ్రీచక్రాన్ని పెట్టుకొని మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని ఇంకా పోస్ట్ చేస్తూ ఉంటాను. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.